హలో అండి, హాయ్, నమస్తే, welcome back to our channel Bhoomi Trend. నా లాస్ట్ వీడియోలో నేను గులాబీ చెట్లకి కొమ్మలు కట్ చేశాను కదండి. ఆ చెట్టుకి మళ్ళీ కొత్త చిగుళ్ళు అనేటివి వచ్చాయన్నమాట. నేను ఇది కట్ చేసి 1 వీక్ వస్తుందండి. 1 వీక్కి మంచిగా చిగుళ్ళు అయితే వచ్చాయి. ఇక్కడ మీకు కనిపిస్తున్నాయి కదా, కొమ్మలు కూడా చాలా వచ్చాయండి సైడ్కి. కాకపోతే ఇందులో ఒక ఫాల్ట్ కూడా ఉంది. అదేంటంటే చెట్టుకి నేను కొమ్మ కట్ చేశాను కదా, సో కట్ చేసిన చోట ఎండిపోలేదండి, కానీ దాని కొమ్మ మధ్యలో ఎండిపోతూ వస్తుందన్నమాట. నేను అది కూడా మీకు చూపిస్తాను. ఇది లాస్ట్ ఒక 1 మంత్ బ్యాక్ ఇలా ఇంకొక చెట్టు కూడా అయ్యింది. సో అప్పుడు నేను ఏం చేశాను, అది ఎలా క్యూర్ అయ్యింది అనేది కూడా చూపిస్తాను. చెట్టు అయితే చాలా హెల్తీగా ఉందండి. ఇక్కడ మీరు చూస్తున్నట్లయితే చెట్టు మొదల నుంచి కూడా చిగుర్లు వచ్చాయి. అంటే చూడండి, ఇక్కడ చెట్టు మొదలకి కూడా కొమ్మలు వచ్చాయి. సో దీన్ని బట్టి మనకు చెట్టు చాలా హెల్తీగా ఉందనేది అర్థమైపోతుంది. కాకపోతే కొమ్మల మధ్యలో ఎండిపోతుందండి. మరి అది ఎందుకు ఎండిపోతుంది అనేది ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. ఇక్కడ కనిపిస్తుంది కదా మీకు, ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఈ కొమ్మ చూడండి, పైన కింద గ్రీన్గా ఉంది, మధ్యలో మాత్రమే ఎండిపోయిందండి. అంటే ఏదైనా వేడి తగిలితే కమురుకుపోతుంది కదా, సో అలా అయిపోయిందనమాట దాని స్కిన్ అంతా. దీన్నే ఎండు తెగులు అని కూడా అంటారండి. ఇది చెట్ల కొమ్మలకు వస్తుందన్నమాట. కొమ్మలు చూడ్డానికి గ్రీనరీగానే ఉంటాయి, కానీ దానిపైన ఉన్న స్కిన్ అంతా ఇలా ఎండిపోతుందన్నమాట. ఇక్కడ పైన చూసినట్లయితే చెట్టుకి చిగుర్లు అయితే బాగా వచ్చాయండి. కాకపోతే దాని కింద వైపు ఇలా ఎండిపోయింది. సో అది కంటిన్యూ కాకుండా అలాగే చెట్టు అంతటికి రాకుండా ఉండాలంటే నేను ఒక టిప్ చెప్తాను. ఇక్కడ మీరు చూసారు కదా, ఇక్కడ నేను పసుపు తీసుకున్నాను అండి. ఇది వచ్చేసి ఆర్గానిక్ పసుపు, మనకి బయట షాపుల్లో కూడా దొరుకుతుంది ఆర్గానిక్ పసుపు. కాస్ట్ ఉంటుందండి, కాకపోతే ఇది మంచి హెల్దీ అనమాట. సో ఇక్కడ నేను ఆర్గానిక్ పసుపు వచ్చేసి ఒక హాఫ్ స్పూన్ వరకు తీసుకున్నాను అండి. ఈ హాఫ్ స్పూన్ పసుపుకి కొద్దిగా వాటర్ వేసి ఇలా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మన చెట్టు కొమ్మకి ఎక్కడైతే కొమ్మ ఎండిపోయి ఉంటుందో అక్కడ ఈ పసుపుని రాసుకోవాలి. ఆల్రెడీ నా ప్రీవియస్ వీడియోస్లో కూడా నేను ఒకసారి చెప్పానండి, చెట్లకి వైట్ కలర్లో తెగులు లాంటిది అలాంటిది వస్తే కనుక పసుపు వాటర్ స్ప్రే చేసుకోవాలి. లేదంటే వేపాకు వాటర్ ఉంటాయి కదండి, అంటే పచ్చి వేపాకుని తీసుకొచ్చి మిక్సీ పట్టి ఆ వాటర్ చెట్లకు పోయడము, ఇలాంటివన్నీ చేస్తే మాత్రం మంచి రిజల్ట్ ఉంటుందండి. ఎలాంటి తెగులు కూడా రాదు చెట్లకి. ఈరోజు నేను చూపించిన ఈ టిప్ అయితే చాలా చాలా బాగా యూజ్ అవుతుందండి. ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది, తప్పకుండా ట్రై చేయండి. ఓకే అండి, మరి ఈ వీడియోని అయితే ఇంతటితో క్లోజ్ చేసేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తూ ఉంటే please subscribe my channel. Thanks for watching.